చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక వ్యక్తి ఏం చేస్తున్నాడు? ఒక ఇంటి నుండి కిందకు దూకుతూ, దూకిన వాడు రన్నింగ్ చేస్తూ ఉన్నాడు. ఎందుకు అలా రన్నింగ్ చేస్తున్నాడు వాడు అంటే, వీడు ఎంత దుర్మార్గుడు అంటే, మరి దైవ సేవకుడు మరి వాక్యము అందిస్తున్నప్పుడు దైవజనుణ్ణి ఈ యొక్క నరహంతకుడు పొట్టన పెట్టుకున్నాడు. వీడు ఎంత అమౌంట్కి అమ్ముడు పోయాడో, లేక దైవ సేవకులంటే ఎందుకు వీరికి ఇంత ద్వేషం చూసారా? ఆనాడు మరి అపొస్తలుల కార్యములు పన్నెండో అధ్యాయములో యాకోబు అనే ఆ యొక్క దేవుణ్ణి శిష్యుణ్ణి మరి చంపిస్తారు. అలాగనే ఇక్కడ చూడండి, మత సాంగత్యముతోనూ ఇలాంటి మత ఉన్మాదులు పెచ్చిరిల్లిపోతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. చూడండి, అక్కడ కిందకు దూకి పరిగెడుతున్నాడు ఈ యొక్క నరహంతకుడు. ఎందుకు పరిగెడుతున్నాడు? అక్కడ ఒక వ్యక్తిని, అనగా దేవుని సేవకుణ్ణి మరి చంపివేశాడు. ఎలా చంపివేశాడు? గన్నుతో షూట్ చేశాడు. చూసారా ఎలాగా గన్నుతో కాల్చి ఎలా పరిగెత్తుతున్నాడో. కిందకి ఆ యొక్క ఇంటి నుండి పైనుంచి కిందకు దూకి రన్నింగ్ చేస్తూ ఉన్నాడు. సీసీటీవీ ఫోటోల్లో మనం చూస్తున్నాం. చూడండి, ఇలాంటి కరుడు గట్టకెళ్ళిన మత ఉన్మాదులని ఏం చేయాలండి? ఎందుకంటే క్రైస్తవం అంటే ఇంత ద్వేషం, క్రైస్తవులంటే ఇంత ద్వేషం ఎందుకు? నీవు నీ విశ్వాసాన్ని ప్రకటించుకో. ఎవరి విశ్వాసాన్ని వారు ప్రకటించుకునే స్వేచ్ఛ హక్కులు ఉన్నాయి. కానీ ఈరోజు వీని జీవితం ఏమవుతుంది? ఆనాడు యాకోబుని ఎలాగా పొట్టన పెట్టుకున్నారో ఈరోజు కూడా సాటి సేవకులని అలాగనే పొట్టన పెట్టుకుంటూనే ఉన్నారు. చూసారా, వీనికి ఎంత శిక్ష వేయాలి? ఏమిటి దైవ సేవకుడు చేసిన తప్పు? సంఘానికి ప్రకటించటమా? మంచి మార్గంలో నడిపించటమా? ఇది ఎక్కడ జరిగింది ఘటన? అమెరికా ప్రాంతంలో జరిగిందండి. ఇప్పుడు వీనికి ఎంత శిక్ష? మరి వీన్ని నిలువున చర్మము ఒలిసిన ఆ దైవ సేవకుడు తిరిగి వస్తాడా? రాడు. కానీ వీడికి పనిష్మెంట్ మటుకి పొందాల్సిందే. ఎందుకు?
దైవజనుడు ఏం చేశాడండి? దైవ సేవకుడు దేవుని మార్గాన్ని తెలియపరుస్తున్నాడు. దైవజనుడు దేవుని యొక్క సేవకుని తెలియపరుస్తున్న సేవాకర్తము ఎలాగ ఉండాలో, మనము ఎలాగ ఉంటే దేవుని వద్దకు వెళతాము, మోక్షానికి చేరటానికి మనము ఎలాగ ఉంటే మోక్షానికి వెళతాము అనేది దైవ సేవకుడు తెలియజేస్తూ ఉంటే, ఈ మత ఉమ్మాదులు, మదం పట్టిన ఉమ్మాదులు ఇప్పటికీ ఆయా ప్రాంతాలలో మనకు తెలిసిన వారు కొద్దిమంది, తెలియని మత ఉమ్మాదులు ఎంతోమంది ఉన్నారు. ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, గమనించండి, గుర్తించండి. దైవ సేవకులు మరి ఏమి చేయలేదు. ఎందుకు అంత ద్వేషం? క్రైస్తవం అంటే ఎందుకు అంత ద్వేషం? ఇప్పుడు నీకు చేతైతే నీ యొక్క విశ్వాసాన్ని ప్రకటించుకో. కానీ ఇంత నిర్దాక్షిణ్యంగా, ఇంత నరహంతకులు, ఇంత కోరులు, కనీసం వీరికంటే మృగాలు నయం. మృగాలన్నా జాలి తలుగుతాయేమో, కానీ ఈ మత పిచ్చితో మత ఉమ్మాదులని ఏం చేయాలండి? చూడండి, దైవసేవకుడు వాక్యం అందిస్తున్నాడు. చూడండి, చూస్తూ చూస్తుండగానే ఆయన అమ్మటే పడిపోయాడు. ఎందుకు అంటే దూరాన్ని ఉండి ఎవడో షూట్ చేశాడు. చూసారా? చూస్తున్నాండి, ఆయన మరి వాక్యం అందిస్తున్నాడండి. ఆయన ఏం తప్పు చేశాడండి? ఏమండి, ఆయన ఏం తప్పు చేశాడు? దైవసేవకుడు వాక్యం అందిస్తున్నాడు. వాక్యము అందిస్తున్న ఆ యొక్క నేపథ్యంలో ఎక్కడో ఉండి ఆ దైవజనుణ్ణి ఒక నరహంతకుడు పొట్టన పెట్టుకున్నాడు. ఇంకా గమనించండి ప్రేమైన సమాజమా, ప్రేమైన నా భారతదేశమా, ఈ ఘటన ఎక్కడ జరిగింది అంటే అమెరికా దేశంలో జరిగింది. ఈరోజు నేనెందుకు మాట్లాడుతున్నానంటే మత స్వేచ్ఛ హక్కులు మరి రాజ్యాంగంలో పొందుపరచబడి ఉన్నాయి. కానీ మత స్వేచ్ఛ హక్కులని ఉల్లంఘిస్తూ ఈనాటికి కూడా క్రైస్తవుల మీద దాడులు చేస్తూనే ఉన్నారు. ఏం జరుగుతుంది? దేశము ఏమైపోతుంది? దైవజనుల్ని ఇంత నీచం, ఇంత ఘోరాతి ఘోరంగా షూట్ చేసి చంపాల్సి వచ్చిన కారణం ఏమిటి? దైవసేవకుడు ఏం చేశాడండి? ఆయనేంటో ఆయన యొక్క విశ్వాసాన్ని పరిగణించుకున్నాడు. మీకేంటి బాధ, కడుపులో నొప్పి? అంతటి ఉత్తములు దైవ సేవకులని ఈ రీతిగా పొట్టన పెట్టుకున్నారు. ఇకనైనా వీరికి పునఃస్టాప్ పెట్టాలి. ఇలాంటి మత ఉన్మాదులకి సరైన గుణపాఠం తెలియజేయాలి, నేర్పించాలి. ప్రభువారే.